డ్యూటీ డాక్టర్ అమ్మా మీరు.
డాక్టర్ గారు వస్తారు.
అంటే తీరాలా
నేను చూసి చేస్తానండి సార్.
అటగా సార్. డిఎస్పీ నెంబర్ నాకు కొంచెం మెసేజ్ పెట్టండి, నేను డిఎస్పీతో మాట్లాడతా. ఉందా సీతయ్య దగ్గర? మీరు ఖచ్చితంగా దీన్ని నేను చెప్తాను, రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అవుతుంది. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి సార్, మీ ఉద్యోగాలు శాశ్వతం నేను చెప్పేది. మీరు దాని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఏ పొద్దు రేపు మూడు నెలలు ఉంది, మేము టీడీపీ వస్తుంది గవర్నమెంట్, వంద కొంతూరులో వస్తుంది. మీరు మీ జీవితాలతో ఉంటుంది. ఐదు సంవత్సరాలు పార్టీలు మారుతాయి సార్. నేను చెప్పేది సార్, మేము అనపై మాకు పోలీసుతో చాలా సంబంధాలు ఉన్నాయి నాకు. నేను చేతాయి పరిచయం ఉన్నప్పుడు నువ్వు త్రీ not seven కట్టాలి సార్. వాడు పబ్లిక్లో అంతంత వాసాలు తీసుకొచ్చి అదేం తలకాయ పడి అంటే అక్కడనే పార్టీలో వెళ్ళిపోయాడు. ఎంతలా ఉన్నది కర్ర? అది
నీట్గా.
ఉందే లేదా? ఎంతలా ఉంది ఆ కర్ర? మరి ఆ కర్రతో ఎక్కడ ఇంకేం కావాలా? ఆ కడత గింతకి ఎంత తలకాయ పడి అంటే అక్కడనే పాటలే వెళ్ళిపోయాడు సార్. మీరు తప్పకుండా దీన్ని, ఎందుకంటే రేపు పొద్దున మీరు మీరు ఇబ్బంది పడకుండా త్రీ not seven ఖచ్చితంగా కట్టాల్సిందే కేసు. అతన్ని మీరు ఇప్పుడు నైట్లోగా అరెస్ట్ చేయకపోతే మీరు ఏదైనా ఇప్పుడు లోకాము ఒప్పందం చేసుకున్నట్టుగానే వస్తుంది. ఇది ఉన్నాడు కదా ఊర్లోనే, కాదు సార్ ఊర్లోనే ఉన్నాడు కదా. ఏ ఉదయం ఉన్నప్పుడు వాడిని అరెస్ట్ చేసి చేయలేకుండా ఎందుకు పెట్టినారు? కాదు సార్, ఏమీ లేడు, దోమలు పోయిండు దందా చేసిన తీసుకొచ్చి జైల్లో పెడతారు. వాడు ఒక మనిషిని సంపాదన పోయినప్పుడు అతన్ని వదిలిపెట్టి మీరు ఊరు చూస్తున్నా అంటే దొరకలేదంటే ఎట్లా సార్? వాడు పన్నెండు గంటల వరకు ఉన్నాయంట. పన్నెండు గంటల వరకు ఏరే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, పన్నెండు గంటల వరకు ఊర్లోనే ఉన్నాయంట. ఆయన ఎట్లా వస్తాడు సార్? ఇప్పుడు వాడికి ఎమ్మెల్యే అంత అనుచ అతను దినామి, ఎమ్మెల్యేకి అనుచరుడు. ఈ పార్టీ ఎవరైనా నేను ప్యాన్ తల్లి అయినా కొడుకైనా సార్ వినండి సార్, మీ రూల్స్లో కానీ లీగల్ కానీ మీ మీరు వెంటనే త్రీ not seven కట్టాల్సిందే, అన్నీ అతన్ని అరెస్ట్ చేయాల్సిందే. లేని పక్షాన మొత్తం అంతా అన్ని జిల్లాల నుంచి వస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ ధర్నా పెడతారు, ఇంటికాడికి వెళ్ళిపోరు. నేనైతే వాస్తవం చెప్తుంటా.
సార్ గారు, సార్ గారు అదే అదే పొద్దున అప్లికేషన్
వెంటనే త్రీ not seven కట్టాలా, అరెస్ట్ చేయాలి.
అప్లికేషన్ మొత్తం చేసేసారు కదా.
డిఎస్పీ నెంబర్ నీ దగ్గర. ఈరోజు చాలా బాధాకరం. ఒక సర్పంచ్ వడ్డెర జాతికి సంబంధించిన సీతారామ గారు మరి ఏదో రాజకీయంగా ఎదుగుదల చూసి వార్చలేకుండా అతని మీద దాడి చేయటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలలో వడ్డర్ల మీద దాడి చేయటానికే పరిమితమైంది. దాని భాగంగానే నిన్న రోజున మరి సీతారామయ్య మీద మరి దాడి చేసి పట్ట పగులు కర్రలు తీసుకొని ఈది రౌడీలు మాత్రం ప్రవర్తించి సంపాలని చూస్తే అతను తల కానీ కొంచెం కానీ అతను కానీ తప్పించుకోకపోతే అక్కడికక్కడికే పాటలు కూడా వెళ్ళిపోయాడు.
రామలేదమ్మా. అడిగాను.
మరి ఇంతవరకు పోలీసు వ్యవస్థ అతన్ని అరెస్ట్ చేయలేదు.
క్యాషిగా
అతన్ని త్రినాటి సెవెన్ కట్టాల్సిన కేసుల్ని బెయిల్బుల్ కేసు పెట్టినాము, మాకు ఇంకా దొరకలేదు, ఆయన మాకు స్టేషన్ దగ్గర రాలేదంటే పోలీసుల వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారని కూడా నేను మీడియా ద్వారా కూడా నేను డిమాండ్ చేస్తున్నా. రాష్ట్ర వ్యాప్తంగా మా వడ్డర్లందరూ కూడా ఈరోజు ఇప్పటికే చాలామంది కూడా అందరూ వచ్చి మరి ఇక్కడికి వచ్చి బాధితుల్ని పరామర్శిస్తూ మరి రేపు కూడా చాలామంది వస్తున్నారు.
వచ్చింది. మాకు
రేపు కూడా పోలీస్ స్టేషన్ ముట్టడి ఇచ్చేదానికి కూడా రెడీగా ఉన్నాం. ఇప్పటికైనా మేము డిఎస్పీ గారిని, సిఐ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలి, త్రీ not seven కట్టాలి. ఆయనే కాకుండా ఎవరెవరో దాంట్లో పాలు పంచుకున్నారో, ఆ దాడులకు ఎవరైతే భాగస్వాములైనారో వెనకాలొచ్చి వెనకాలండి నడిపించిన వారిని కూడా అరెస్ట్ చేయాలని కూడా మా వడ్డెర సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. వడ్డెర కులానికి ఎక్కడైనా దాడి జరిగితే మేము అందరూ కూడా కలిసికట్టుగా మేము ఆ యొక్క మా కులస్తును కాపాడుకోవడానికి కూడా అన్ని రకాలుగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చూడండి, ఇది బాధాకరం. ఒక సర్పంచ్ని, మరి సర్పంచి ఆయన్ని ఎవరు అడిగినా చెప్తున్నాడు చాలా సౌమ్యుడు, ఆయన ఎన్నో సర్వీసులు చేస్తూ ఉంటాడు, ప్రజలకు అండగా ఉంటాడు, ఆయన సొంత డబ్బులు పెట్టి పంచాయతీ అంతా కూడా అందరికి కూడా మరి ఆ వనరులు నీళ్లు కానీ తాగడానికి నీళ్లు కానీ లైట్లు కానీ మరి రోడ్లు మరమ్మతులు చేపట్టడానికి కూడా సొంత ఖర్చుతో చేసే వ్యక్తిని మరి ఈ విధంగా దాడి చేయటం, ఎందుకంటే సీతారామయ్య గారు మంచి పేరుంది, ఆయన ఎదుగుదలని వార్చలేకుండా రేపొద్దున ఇంకా ముందుకు పోతాడని మరి అదేవిధంగా ఈరోజు దాడి చేయటం వైఎస్ఆర్ పార్టీకి పరాకాష్ఠ. ఇది నేను ఒకటే తెలియజేస్తున్నా, మీ పార్టీ కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గర ఉన్నాయి. ఏంది వడ్డెర జాతి పైన మీ ప్రరకం?
వడ్డర్లు రాళ్ళు కొట్టుకొని కూలిపోతే కుండగల రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తే కులస్తుల పైన మీరు ఈ మారణాయుధాలు తీసుకొచ్చి దాడి చేస్తారా? ఇక్కడ ఒక్కటే దగ్గర కాదు, ఇంత ఇంత ముందు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు అనేక ప్రాంతాలు జరిగాయి. మరి ఇక్కడనే గుంటూరు జిల్లాలో దాచేపల్లిలో మరి ఒక మరి ఆ కాశీ మహేష్ రెడ్డి గారు గుర్జాల నిజవర్గంలో మరి అక్కడ నలభై ఆరు మందిని పొడిస్తే అక్కడికే ఇద్దరు హతమార్చారు. మరి అదేవిధంగా మరి రెండో సూరి కూడా ఒక మాజీ ప్రజెంట్ చైర్మన్, వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ ఒక మహిళను కూడా చూడకుండా ఆయమ్మ మీద దాడి చేశారు. మరి అదేవిధంగా మరి నెల్లూరు జిల్లా పొదలకూరు సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక అమ్మాయిని విచిత్ర విధంగా చేసి ఆయమ్మని ఇబ్బంది మానసికంగా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మరి పులివెందుల్లో మరి ఒక కుర్రోడు కూలికి పోయి పని చేసుకునే కుర్రోడిని వాడు ఏదో చెప్పిన మాట లేదని లాకప్ తెచ్చి చెప్పి చంపించిన చరిత్ర. అదేవిధంగా పిగిలేరు కానీ, మరి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నియోజకవర్గంలో కుప్పంలో కానీ, మరి అనంతపురం జిల్లాలో మొన్న చూసాం, పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వెంకటరామపల్లిలో ఎనిమిది మందిని ఇక్కడ గుంటూరు రౌడీలు మరి అక్కడ కొడవళ్ళు కత్తులు తీసుకొని మరి హతమార్చేదానికి వడ్డర్లకే పరిమితం అవుతున్నారు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వడ్డర్ల మీద జరిగే దాడులను అరికట్టపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మేము రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ కానీ అందరూ కూడా కలిసికట్టుగా మా యొక్క జాతి మీద జరిగే దాడుల్ని అరికట్టేంత వరకు కూడా పోరాటం చేస్తాం. ఎవరైతే మన సీతారామయ్య మీద దాడి చేసినా ఆ వర్గం వెంటనే త్రీ not seven కట్టాలి, అరెస్ట్ చేయాలి. మరి శాశ్వతంగా వడ్డర్ల పైన దాడుల్ని మరి అరికట్టాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక్కసారి హెచ్చరిస్తున్నాం, కాబట్టి జాగ్రత్త. ఎవడైనా సరే మా జోలుకు వస్తే, మా బిడ్డలు మా జాతి బిడ్డలకు వస్తే క్షమించే పరిస్థితి లేదని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.